మంత్రం వెనుక ఉన్న రహస్యం ఏంటి, ఎందుకు దాన్ని పఠించాలి, మంత్రాన్ని పఠిస్తే మనకు కలిగే ఫలితాలేంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు ఎప్పుడు పఠించాలి, ఎందుకు పఠించాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని ఎండ్ వరకు అయితే చూసేయండి.
gayatri manthram పఠించడం వెనుక రహస్యం. గాయత్రి మంత్రంలో అనంత శక్తి ఉంటుంది. వేద పండితుల దగ్గర నుంచి సాధారణ పండితుడి వరకు అందరూ గాయత్రి మంత్రాన్ని తప్పకుండా జపించాలని భక్తులు సూచిస్తూ ఉంటారు. ప్రతిరోజు ఉదయం లేవగానే gayatri manthram పఠించడం వల్ల ఆ రోజు వచ్చే సమస్యలను సమర్థవంతంగా ఎదుర్కొంటాము. gayatri mantra శబ్దంలో అతీతమైన శక్తి దాగుంది. అన్ని వేదాల్లో ఉన్నదంతా గాయత్రి మంత్రంలో ఉందని నమ్మకం. ఇదే వేదాలన్నిటికీ సారాంశంగా కూడా పేర్కొంటారు. ఈ మంత్రంలో ఉన్న పవిత్రమైన శక్తివంతమైన శబ్దం శుభాలను కలిగించడమే కాక భయంకరమైన కలలను పారదోలుతుందని అంటారు. కానీ ఈ మంత్రాన్ని చాలా నిష్ఠతో, ధ్యానంతో, పరిశుభ్రతతో మాత్రమే పఠించాలని పండితులు చెప్తుంటారు.
om bhur bhuvah swaha తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. Welcome back to Creative Badi.
gayatri manthram పఠిస్తే మానసిక ప్రశాంతతతో పాటు శరీరంలోని జీవనాడుల ప్రభావమై శరీరం ఆరోగ్యంగా కూడా మారుతుందని ఆయుర్వేద శాస్త్రవేత్తలు చెబుతున్నారు. మనసు దిగులుగా ఉన్నప్పుడు గాయత్రి మంత్రాన్ని పఠిస్తే మనసు ప్రశాంతంగా మారిపోతుంది. గాయత్రి మంత్రాన్ని ఎప్పుడైనా ఎక్కడైనా పఠించవచ్చు. కానీ సూర్యుడు రాకముందే పఠించడం వల్ల ఇంకా మంచి ఫలితం లభిస్తుంది. ఎన్నిసార్లైనా గాయత్రి మంత్రాన్ని పఠించవచ్చు. మొదటగా రోజు ఒకసారితో ప్రారంభించండి. తర్వాత ఆ సంఖ్యను 5, 10, 20 ఇలా 108 సార్లు ప్రతిరోజు పఠించేలా ప్రయత్నం చెయ్యండి. గాయత్రి మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో, క్రమశిక్షణతో పఠించాలి. మామూలుగా చదివినట్టు కాకుండా ఇది శ్రద్ధతో పఠించాలి. మీకు పఠించడం ఇష్టం లేని సమయంలో గాయత్రి మంత్రాన్ని పఠించవద్దు. మీరు మానసిక సమస్యల్లో ఉన్నా, మనసు ఆందోళన చెందుతున్నా, లేక మీరు కోపంగా ఉన్నా కూడా గాయత్రి మంత్రాన్ని పఠించరాదు. మీరు మనశ్శాంతి కావాలనుకుని పఠిస్తే పఠించవచ్చు. కానీ భక్తి శ్రద్ధ లేని మంత్రం గాయత్రి మంత్రాన్ని పఠించకూడదు. 108 సార్లు ఎందుకు పఠించాలి? 108 అనేది దైవ సంఖ్య. ఈ సంఖ్యతో అంత శుభమే జరుగుతుంది కాబట్టి గాయత్రి మంత్రాన్ని 108 సార్లు పఠించడం వల్ల కొన్ని రోజుల్లోనే మీరు మంచి ఫలితాలను పొందుతారు. గాయత్రి మంత్రాన్ని 108 సార్లు చదవడానికి 20 నుంచి 25 నిమిషాల సమయం పడుతుంది. మీరు ఒక రోజులో అంటే 24 గంటలు 25 నిమిషాలు అనేవి చాలా తక్కువ సమయం. ఈ 25 నిమిషాలు శ్రద్ధగా భక్తిగా గడిపితే మిగిలిన గంటలు రోజు మొత్తం సంతోషంగా ప్రశాంతంగా సాగిపోతుంది. కాబట్టి గాయత్రి మంత్రాన్ని పైన చెప్పిన విధంగా మాత్రమే పఠించాలి. గాయత్రి మంత్ర శబ్దంలోనే అనంతమైన శక్తి ఉంటుందని పండితులు చెప్పిన విషయాన్ని ఎప్పటికీ మర్చిపోవద్దు.
Do like, share, subscribe to Creative Badi YouTube channel.